ఈ వీడియోలో మనము టీ జంక్షన్ ప్లాట్ లేదా ఇల్లు first, and L junction plot లేదా ఇల్లు, తర్వాత ఎక్స్ జంక్షన్ ఇల్లు లేదా ప్లాట్, తర్వాత వై జంక్షన్. ఇన్ని రకాల జంక్షన్స్లో ప్లాట్స్ ఉంటుంటాయి కదా, ఇవి మనకు ఏవి పనికి వస్తాయి, ఏవి పనికిరావు అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. కొంచెం ఓపికగా చివరిదాకా చూడండి, ఎందుకంటే కొంచెం లాజిక్ ఉంటుంది ఇందులో. ఇవి ఏవి పనికి వస్తాయి, ఏవి పనికి రావు తెలియాలంటే పూర్తి వీడియో చూడండి. తర్వాత మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ ఇది వై జంక్షన్ ప్లాట్. ఈ ప్లాట్ అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికిరాదు ఫ్రెండ్స్. Why జంక్షన్లో ఉన్నటువంటి ప్లాటు మనకు ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. సో దీన్ని మనము స్ట్రైక్అవుట్ చేసేయాలి. ఎందుకు అంటే నా అనుభవం ప్రకారము మరియు పెద్దలు చెప్పిన దాని ప్రకారము, సీనియర్స్ అనుభవం ప్రకారం నేను తెలుసుకున్నది ఏంటంటే, ఇటువంటి వై జంక్షన్లో ఉండే ప్లాట్ అంటే చూడండి, ఇదేంటిది, పాము, నాగుపాము లేదా కొండ చిలువ నోట్లో తలబెట్టినటువంటి అంత డేంజర్ అన్నమాట ఇది. సో ఇది మనము ఖచ్చితంగా స్ట్రైక్అవుట్ చేయాలి, అవాయిడ్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వై జంక్షన్లో ప్లాట్ కొనకండి. నెక్స్ట్ ఇది ఎక్స్ జంక్షన్. ఈ ఎక్స్ జంక్షన్లో ఏంటంటే మనకు రోడ్డు ఇలా వెళ్తుంది, ఇలా వెళ్తుంది, దాదాపుగా క్రాస్ రోడ్స్ అనుకోండి. అయితే ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఈస్ట్ ఉండి ఇది నార్త్ ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, నార్త్ ఈస్ట్ పెరుగుతుంది. So this is okay, this is right. X జంక్షన్లో నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తే ఓకే, మిగతా అన్నీ కూడా అవాయిడ్ చేయాలి.
జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి friends, only north east corner X junction, plus ఆకారంలో కాదు ఎక్స్ ఆకారంలో వస్తే ఓన్లీ నార్త్ ఈస్ట్ వచ్చిందని ప్లాట్ పెరుగుతుంది, అప్పుడు ఇది పనికి వస్తుంది. లేదు మిగతాయి కూడా మనం వాడుకోవాలనుకుంటే తప్పనిసరి పరిస్థితి అయినప్పుడు వీధిపోటు లేకుండా మనం ప్లాట్ 90 డిగ్రీస్ చేసుకొని అప్పుడు వాడుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది రెండు అయిపోయింది. ఇది కొన్నిసార్లు రైట్, కొన్నిసార్లు రాంగ్. మనము పరిస్థితిని బట్టి దీన్ని అవగాహనతోని జాగ్రత్తగా డీల్ చేయాలి. ఏది X junction. Next L junction. Okay friends, L junction అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ప్లాట్ ఉంది అనుకుందాం. ఈ ప్లాట్కి ఇలా వచ్చింది, అప్పుడు ఇదేమవుతుంది, ఇది ఎల్ ఆకారంలో వస్తుంది కదా, ఇది ఎల్ జంక్షన్ అవుతుంది. నెక్స్ట్ ఇటువైపు కూడా అట్లనే రావచ్చు, ఇట్లా రావచ్చు, ఇది ఎల్ జంక్షన్ అవుతుంది. సో ఎల్ జంక్షన్ ప్లాట్కి టీ జంక్షన్ ప్లాట్కి పెద్ద తేడా ఉండదు. కాకపోతే ఆ స్ట్రీట్ ఫోకస్ అనేది, ఆ వీధి అనేది ఎటువైపు పడుతుంది మనకు, మన ప్లాట్కి కానీ మన ఇల్లుకి కానీ ఎటువైపు పడుతుంది అనేది మనకు ఇంపార్టెంట్. సో ఇప్పుడు దీనిలో చూద్దాం మనం ఏది బాగుంటుంది ఏది బాగుండదు అనేది చూద్దాము. ఇప్పుడు ఇది ఒక ప్లాట్, ఒక్కొక్క రోడ్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈస్ట్ రోడ్ ఉందనుకోండి. ఈస్ట్ రోడ్లో ఉంటే మీకు ఇటువైపు నుంచి ఒకవేళ స్ట్రీట్ ఫోకస్ వచ్చింది అనుకోండి, అంటే వీధి ఇలా వచ్చి ఇటు తిరుగుతుంది, లేదంటే ఇటు తిరుగుతుంది. ఇదేంటిది? నార్త్ ఈస్ట్ కార్నర్, ఈస్ట్ వైపు ఉండే north east corner. So this is okay. And east వైపు ఉండే మధ్య భాగంలో పడుతుంది అనుకోండి, ఇది కూడా ఓకే. సో నార్త్ ఈస్ట్లో పడ్డా ఈస్ట్లో పడ్డా కూడా మనకు మంచి ఫలితాలు ఇస్తాయి, శుభాలు కలుగుతాయి. కానీ ఆగ్నేయంలో పడకూడదు. ఆగ్నేయంలో పడింది అనుకోండి, ఇది దోషం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది రాంగ్. ఇటువంటి ప్లాట్ మనం సెలెక్ట్ చేసుకోవద్దు. ఇది ఎల్ షేప్ అనుకోవచ్చు, ఇది టీ షేప్ అనుకోవచ్చు, మళ్ళీ ఇది ఎల్ షేప్ అనుకోవచ్చు. టీ షేప్ ఎల్ షేప్ కంబైన్డ్గా ఉంటాయి కొన్నిసార్లు, కొన్నిసార్లు విడివిడిగా ఉంటాయి. ఇది ఈస్ట్కి సంబంధించినటువంటి విషయం. నెక్స్ట్ నార్త్ చూద్దాం. ఈస్ట్ రోడ్లో స్ట్రీట్ ఫోకస్ వస్తే అట్లా. ఏం జంక్షన్ ఇది? మనకు ఎల్ జంక్షన్ మరియు టీ జంక్షన్. ఒకవేళ నార్త్ వైపు వస్తే, నార్త్ వైపు నార్త్ ఈస్ట్ కనుక వచ్చిందనుకోండి, this is okay. And నార్త్లో వచ్చిందనుకోండి, this is also okay. కానీ నార్త్ వెస్ట్లో వచ్చిందనుకోండి, ఇది పనికిరాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నేను 5 years బ్యాకే చేశాను వీధిపోట్లకు సంబంధించి. మీకు ఐకార్డ్లో వదిలేస్తాను, కావాలంటే అది కూడా ఒకసారి వీడియో చూడండి. దానికి దీనికి పెద్ద తేడా ఏముండదు. ఇక్కడ వచ్చింది అనుకోండి, ఇదేమవుతుంది? నార్త్ వెస్ట్ అవుతుంది, ఇది నార్త్ అవుతుంది, ఇది నార్త్ ఈస్ట్, ఇది నార్త్ ఈస్ట్, ఇది ఈస్ట్, ఇది ఈస్ట్ సౌత్ ఈస్ట్ లేదా సౌత్ ఈస్ట్. ఆగ్నేయము వీధిపోటు మంచిది కాదు. నెక్స్ట్ విషయానికి వస్తే వెస్ట్లో ఉందనుకోండి, ఒకటి మాత్రమే మంచిది. స్ట్రీట్ ఫోకస్ ఇట్లా వచ్చింది అనుకోండి, ఇది ఎల్ జంక్షన్ అనుకోవచ్చు, మధ్యలో వస్తే టీ జంక్షను, ఇది మంచిదే. కానీ వెస్ట్ వైపు మధ్యలో వచ్చేది మంచిది కాదు, ఎందుకంటే ఇందులో అసుర స్థానాలు ఉంటాయి. నెక్స్ట్ మనకి సౌత్ వెస్ట్లో వచ్చింది అనుకోండి, ఇది కూడా పనికిరాదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సౌత్ విషయానికి వస్తే సౌత్లో నైరుతి వచ్చిందనుకోండి, ఇలా నైరుతి వచ్చిందనుకోండి, ఇది కూడా పనికిరాదు. ఇది వెరీ డేంజరస్ అన్నమాట. సో నైరుతి వైపు వెస్ట్ వైపు నుంచి వచ్చినా సౌత్ వైపు నుంచి వచ్చినా నైరుతి అనేది మంచిది కాదు. ఇది ఎల్ జంక్షనే, ఇది ఎల్ జంక్షనే, ఇది టీ జంక్షన్. మళ్ళీ సౌత్ నుంచి వచ్చిందనుకోండి, సౌత్ నుంచి వచ్చినా కూడా మధ్యలో యమస్థానం ఉంటుంది, గంధర్వ స్థానము, భృంగరాజ స్థానము, మృగస్థానాలు ఉంటాయి. కాబట్టి ఇది కూడా మంచిది కాదు. నెక్స్ట్ సౌత్ ఈస్ట్ వచ్చింది అనుకోండి, ఒకవేళ ఇలా వచ్చింది అనుకోండి, ఇది ఓకే. ఇందులో ఎన్ని okay? North east okay, east వైపు వీధిపోటు okay, south east wrong, south south east అంటే దక్షిణం వైపు ఉండే సౌత్ ఈస్ట్ ఇది okay, south wrong, south west దక్షిణం వైపు ఉండే సౌత్ వెస్ట్ రాంగ్, దీన్ని సౌత్ సౌత్ వెస్ట్ కూడా అనుకోవచ్చు. అలాగే ఇది వెస్ట్ సౌత్ వెస్ట్, లేదా సౌత్ వెస్ట్, ఎటువైపు? పశ్చిమ వైపు, ఇది కూడా రాంగ్. తర్వాత వెస్ట్లో వచ్చింది కూడా రాంగ్. తర్వాత నార్త్ వెస్ట్లో వచ్చింది ఓకే. ఇది ఫ్రెండ్స్, అంటే టీ జంక్షన్ అయినా ఎల్ జంక్షన్ అయినా దీంట్లోనే మధ్యలో వస్తే టీ జంక్షన్ అవుతుంది, చివరికి వస్తే ఎల్ జంక్షన్ అవుతుంది. ఇక్కడ నుంచి వచ్చి రోడ్ ఇలా వెళ్ళిపోయింది అనుకోండి, ఇది ఎల్ జంక్షన్ అయిపోయింది. ఇక్కడ నుంచి వచ్చి ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోయింది అనుకోండి, లేదంటే ఇలా వెళ్ళిపోయింది అనుకోండి, ఎల్ జంక్షన్ అవుతుంది. మధ్యలో వచ్చేది టీ జంక్షన్, మూలల్లో వచ్చేది ఎల్ జంక్షన్. సో ఈ రెండింటి గురించి కూడా అర్థం చేసుకున్నారు కదా. నార్త్ ఈస్ట్ మంచిది, ఈస్ట్ మంచిది, సౌత్ ఈస్ట్ మంచిది కాదు. సౌత్ సైడ్ ఉండే సౌత్ ఈస్ట్ మంచిది, సౌత్ మంచిది కాదు. సౌత్ వెస్ట్ దక్షిణం వైపు ఉండే సౌత్ వెస్ట్ కూడా మంచిది కాదు. దక్షిణ నైరుతి మంచిది కాదు, పశ్చిమ నైరుతి మంచిది కాదు, పశ్చిమం కూడా మంచిది కాదు. ఒక వాయువ్యం, పశ్చిమ వాయువ్యం మాత్రమే మంచిది. అలాగే ఉత్తరం వైపు వస్తే మీకు ఉత్తరంలో ఉండే నార్త్ ఈస్ట్ మంచిదే, అలాగే నార్త్ మంచిదే. కానీ ఉత్తరంలో ఉండే నార్త్ వెస్ట్ అనేది మంచిది కాదు. ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.